అండ్ ఇప్పుడు ఏ మూవీ లాస్ట్ ఈ మధ్య కాలంలో చాలా గ్యాప్ వచ్చినట్టుంది మూవీస్ కి, ఎందుకు ఆఫర్స్?
10 ఇయర్స్ నుంచి బాగా గ్యాప్ వచ్చింది. 6-7 ఇయర్స్ అంటే ఆపర్చునిటీస్ రాకపోవడం అంటే ఏం లేదు, అంటే కరెక్ట్గా రావట్లేదు వచ్చేవి. అంటే ఎలా వస్తున్నాయంటే ఏమేమో వస్తున్నాయి, అప్పుడు ఇంట్రెస్టింగ్గా లేవు అవి ఏ రకంగాను.
మీరు ఇండస్ట్రీకి వచ్చి 25 ఇయర్స్ దాదాపు, 25 ఇయర్స్ అవుతుంది.
25 నవంబర్ 25 ఇయర్స్.
అప్పుడుకి ఇప్పుడు మూవీస్ కి ఏం డిఫరెన్స్ గమనించారన్న మీరు?
డిఫరెన్స్ అంటే
ఒక ఆర్టిస్ట్ లో కానివ్వండి, మీరు వెళ్ళే అక్కడ వెదర్ కానివ్వండి, అట్లా కొన్ని ఉంటాయి కదా.
అప్పటికి ఇప్పటికి మార్పు చాలా వచ్చింది. అండ్ అప్పటికి ఇప్పటికి సోషలైజింగ్ లేదు. సోషలైజింగ్ అంటే మందు పార్టీలు కాదు, జనరల్గా లేదు, తగ్గిపోయింది అంతా.
ఓకే,
లోకల్ రాజకీయాలు ఎక్కువైపోయాయి, అంటే రాజకీయాలు పాలిటిక్స్ ఎక్కువైపోతున్నాయి, అవి బాగా పెరిగిపోయాయి ఇప్పుడు.
ఓకే, రవితేజ గారితో వర్క్ చేశారు కదా, మళ్ళీ రవితేజ గారు మళ్ళీ మీ వీడియో చూశారా లేదా?
తెలియదు, చూసారనుకుంటున్నా.
హీరో రవితేజ గారు ఎలా ఉండేది రవితేజ గారితో వెంకీ మూవీలో యాక్ట్ చేసినప్పుడు?
ఇంకా ఆయన ఫుల్ హైపర్ ఎనర్జీ. ఆయన 5 నిమిషాలు అంటే మనకి ఆ ఎనర్జీ లెవెల్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి.
ఓకే,
అది సూపర్. ఆయన ఎనర్జీ ఎప్పుడు సూపర్ అయింది.
అల్లు అర్జున్ గారితో కూడా వర్క్ చేశారు కదా, ఎవరు కూడా ఇండస్ట్రీ నుంచి?
అల్లు అర్జున్ గారి సినిమా డీజే చేశాను, కానీ ఆయనతో ఎక్కువ కాంబినేషన్ లేదు.
డీజే ఓకే,
అది మధ్యలోంచి, ఆ సినిమా మధ్యలోంచి నేను వచ్చేసాను. అప్పుడు నా కాలు విరిగింది, లిగమెంట్ టేర్ అయింది లెఫ్ట్ లెగ్ కి.
అచ్చా.
సో ఇంకా మధ్యలోంచి వచ్చేసి వచ్చింది సినిమా మధ్యలోంచి.